హలో హాల్, నేను ఇవాళ వచ్చేసి నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీ బచ్చల కూర పచ్చడి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ నేనైతే రెండు మీడియం సైజ్ బచ్చల కూర కట్టలు అయితే ఇలా కట్ చేసి మంచిగా వాష్ చేసుకున్నాను చిన్న సైజుగా. అలాగే ఇక్కడ వచ్చేసి 7-8 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, ఇలా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలండి, లేకపోతే పచ్చిమిర్చి వేపేటప్పుడు చిట్లు పడిపోతాయి. ఇలా కట్ చేసుకుంటే పడిపోవన్నట్టు, అది నా సీక్రెట్. అలాగే కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అలాగే సాల్ట్ టేస్ట్కి సరిపడా, కొంచెం పసుపు, ఇక్కడ వచ్చేసి పల్లీలు కొన్ని, అలాగే ధనియాలు కొన్ని, వెల్లుల్లి, అలాగే జీలకర్ర. ఇవి ఉంటే చాలండి, మన టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా తర్వాత తాలింపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మన ఇష్టం. ఇవన్నీ ఆయిల్లో వేపుతాం కాబట్టి వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ ఆన్ అయితే చేసేసుకుందాం. ఇక్కడ ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని వేయించడానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. 4 టేబుల్ స్పూన్స్ దాకా అయితే వేసుకుందాం, అంటే అవన్నీ వేగాలి కదా. ఇంకా చూస్తున్నారుగా, ఇలా ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలు అయితే వేసుకుందాం. పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇవి కాస్త వేగనిద్దాం. ఇవి కాస్త వేగిన తర్వాత జీలకర్రను ధనియాలు అయితే వేసుకుందాం. చూస్తున్నారుగా, ఇలా కాస్త వేగినాక ఇప్పుడు ధనియాలు అయితే వేసుకుందాం. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవి కాస్త వేపుకుందాం. చూస్తారు కదా, ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇవన్నీ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అయితే మిక్సీ జార్లోకి తీసుకుని ఇవి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈలోపు మనం బచ్చల కూర అయితే వేపేసుకుందాం. మళ్ళీ ఇదే ప్యాన్లో అయితే ఆయిల్ ఉంది. ఆయిల్ మీకు లేదనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇది బాగా వేగనివ్వాలి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా వేపుకోవాలి, ఇది బాగా వేగనివ్వాలి. చూసారు కదా, ఫైనల్గా ఇలా అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇది చల్లారబెట్టుకోవాలి. ఇంకా చూస్తున్నారుగా, ఆకు చల్లారేలోపు ఇవైతే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిలలోకి వెల్లుల్లి అయితే వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, లిటిల్ బిట్ ఆఫ్ పసుపు, ఎందుకంటే పసుపు అనేది మనం తినాలి. అందులోనూ నాకు తెలిసింది అంటే మగవారికి పసుపు లేకుండా పెట్టొద్దన్న విషయం అయితే తెలుసు. మీలో ఎంతమందికి తెలుసు నాకైతే కామెంట్ చేయండి. అలాగే సరిపడా ఉప్పు టేస్ట్ని బట్టి వేసుకోవాలి, సరిపోకపోతే మనం లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది అయితే వేసుకుందాం.
మనం ఇది పట్టేటప్పుడు కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే చింతపండు నానబెట్టిన వాటర్ ఉంటాయిగా, అవి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే మెత్తగా మిక్సీ తిప్పుకుందాం. చూసారుగా, మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూసారుగా ఇలా వస్తుంది. ఈ చింతపండులోని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు మనం. కావాలంటే ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మామూలుగా నార్మల్ వాటర్. చూసారా, ఇలా పేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు మనం ఆకుకూర అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఆకుకూర కూడా వేసుకున్నా. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూసారు కదండి, ఫైనల్గా మన బచ్చలికూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే, అంతే. సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ.